అమ్మ మొబైల్స్. ఈ స్టోర్ నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. Rapur లో ఉన్న వాళ్ళకందరికీ చాలా యూస్ అవుతుంది. రీసెంట్గా నా ఫోన్ కింద పడి display and back door panel మొత్తం అనేది డామేజ్ అయిపోయింది. అందుకని ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ డిస్ప్లే వేయడానికి అండ్ మొబైల్ వర్క్ చేయడానికి చాలా ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా ఈ షాప్ అనేది ఓపెన్ చేశారు Rapur మద్దులమడుగు సర్కిల్లో. సో వెళ్తే మీకే తెలుస్తుంది అక్కడికి ఎలా ఉన్నది స్టోర్ అనేది. ఈ అబ్బాయి ఎవరో కాదు, మా క్లాస్మేట్. ఈ అబ్బాయిది అనమాట షాపు. ఈ అబ్బాయికి చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మొబైల్ సర్వీస్ చేయడంలో. చాలా కష్టపడి కొద్దిగా షాపులు అయితే పెట్టుకున్నాడు అనమాట. అండ్ ఇది స్టోర్ విషయానికి వస్తే ఇక్కడ మనకి బజాజ్ ఫైనాన్స్లో కానీ అబ్బాయికి మొబైల్ చెప్తే ఆర్డర్ చేసి మరీ తెప్పిస్తాడు. అండ్ ఇక్కడ మనకి మొబైల్ యాక్సెసరీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఛార్జర్లు కానివ్వండి, ఇయర్ ఫోన్స్ కానివ్వండి, అండ్ మీకు పౌచులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఒకసారి ఈ స్టోర్ని అయితే విజిట్ చేసి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. Thank you.